జగ్గంపేట స్థానిక వ్యవసాయ మార్కెట్ కమిటీ భవనంలో జగ్గంపేట మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఇండిపెండెంట్ అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పైన జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతిల నవీన్ పైన చేసిన అసత్య ఆరోపణ తీవ్రంగా ఖండించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు పాటంశెట్టి సూర్యచంద్ర తన స్థాయిని పెంచుకోవడానికి జగ్గంపేటి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే నెహ్రూ పై అసత్య ఆరోపణ చేస్తూ పత్రికా సమావేశం నిర్వహిస్తున్నారని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జగ్గంపేట నియోజకవర్గం అన్ని రంగాల అభివృద్ధి పరుస్తుంటే ఇవన్నీ సూర్యచంద్ర కళ్లకు కనబడడం లేదా అని వారు ప్రశ్నించారు మన తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు మరి ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్కి ఇచ్చేసినటువంటి ప్రెస్ వారందరికీ మా యొక్క హృదయపూర్వ నమస్కారాలు అలాగే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ జక్కంపేట మండల టీడీపీ అధికారులు అందరూ ఉన్నారు వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వ నమస్కారాలు మరి ఈ రోజున రెండు రోజులు మూడు రోజుల నుంచి హల్చల్ అవుతా మన జ్యోతులను ఎదురుగారు పరుత దెబ్బతీయాలనేటువంటి ఒక దుష్టశక్తి శక్తి బయలుదేరింది ఆ దుష్టశక్తి శక్తి మరి సూర్యచంద్ర అబద్ధాలు అని ఆ అబద్ధాలతోటి బతుకుతున్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజున మరి ఎన్నికల్లో వాగ్దానాలు చేయటం జరిగింది కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం కోరుకుంటా నడుస్తూ ఉంది మరి ఇరవై నెలలు మాత్రమే పూర్తయింది ఇంకా మరి ముప్పై ఎనిమిది నెలల్లో ముప్పై ముప్పై ఎనిమిది నెలల్లో ఇంకా మరి పదవీ కాలం మరి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మరి ఈ రోజున మరి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి లేదు సంక్షేమం లేదు మరి ఎన్నికల్లో చేసినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారితో చేయించినటువంటి వాగ్దానాలు కానీ అన్నీ కూడా మరి పక్కన పెట్టడం జరిగింది అభివృద్ధికి మరి తెలుగు ఇక్కడ ఈరోజు కూటమి ప్రభుత్వంలో జ్యోతుల నెహ్రూ నాయకత్వంలో మరి అలా అభివృద్ధి ఇక్కడ లేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది మరి ఈ సూర్యచంద్ర అనేటువంటి వ్యక్తి మరి ఈ రోజు నేను అడుగుతూ ఉన్నాను మరి ఈ రోజునే మరి మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రతి గ్రామంలోని కూడా రోడ్లు సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది అలాగే భారీగా ఎప్పుడు తేలేనంత వందలాది కోట్ల రూపాయలు తెచ్చి నాలుగు మండలాల్లోని కూడా జ్యోతుల నెహ్రూ గారు ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతూ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అంతేకాకుండా మరి మరి అటువంటి వ్యక్తి మన శాసనసభ్యుడు మన రాజ్యాంగబద్ధంగా ఎమ్మెల్యే విధి విధానాలు వచ్చిన తర్వాత మరి ఎక్కువగా అభివృద్ధి అందించినటువంటి శాసనసభ్యుడు ఏకైక నాయకుడు మన జ్యోతులు నెహ్రూ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా మరి ఆహార ఆహారనెస్లో కృషి చేసి మరి ప్రాంతాభివృద్ధి కోసం ప్రజా సంక్షేమం కోసం ప్రజా ఆరోగ్యం కోసం ప్రజా విద్యా విధానం కోసం అన్ని రకాలుగా కూడా పనిచేస్తున్నటువంటి శాసనసభ్యుడు నెహ్రూ గారు మరి అటువంటి నాయకుడి మీద అటువంటి నాయకుడు నాయకత్వంలో ఎదిగి మరి రోజున మరి అతను వాచలేక ఈ అభివృద్ధి సంక్షేమం చూడలేక మరి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి సూర్యచంద్ర అబద్ధాలు మానుకో కబడ్దార్ అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను అంతేకాదు మరి రోజుని మరి డ్రింకింగ్ వాటర్ గురించి మరి నువ్వు మాట్లాడటం జరిగింది సత్సైడ్ డ్రింకింగ్ వాటరు అది మూలన పడిపోతే మరి దాని దగ్గరికి ఎవరు వెళ్ళకపోయినా ఈ స్థానిక శాసనసభ్యుడు జ్యోతుల నెహ్రూ గారు అక్కడికి మరి అక్కడి నుంచి జిల్లా పరిషత్ నుంచి ముప్పై లక్షలు తెచ్చి అక్కడ పనిచేసినటువంటి వ్యక్తులందరికీ జీతాలు ఇచ్చి మరలా దాన్ని దారిలో పెట్టడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం శాంక్షన్ చేయడం జరిగింది మరి దానికి మరి దాంట్లో పంపులది కూడా పనిచేయటం తొందరలోనే దాడిలో పెట్టడం జరుగుద్ది మరి అలాగే కలెక్టర్ గారిని కూడా రాజమండ్రి కలెక్టర్ గారిని కూడా తీసుకొచ్చి చెప్పడం జరిగింది మరి అవి తీసేసినటువంటి ఉద్యోగులందరినీ కూడా కొనసాగాలనేటువంటిది మరి చేయటం జరిగింది ఒక కాంట్రాక్టర్ని కూడా తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు పెట్టుబడి పెట్టి మరి ఆ ప్రాజెక్టు రన్నింగ్లో పట్టడానికి కూడా బాధ్యత తీసుకున్నటువంటి మరి జ్యోతులు నెహ్రూ గారు చేసినటువంటి మరి కార్యక్రమాలు మీకు కనపట్టలేదా అని చెప్పి సందర్భంగా అడుగుతూ ఉన్నాను ఇక పోయినట్లయితే మరి జగ్గంపేట నియోజకవర్గంలో మరి సాగునీరు విషయంలో మరి అప్పుడు చాగల్లాడు దిగడం జరిగింది నాలుగు నాలుగు సార్లు టీడీపీ ఓడిపోయిందని చెప్తూ ఉన్నాం నాలుగు సార్లు జ్యోతుల నీరు మరి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యో ప్రజా సంక్షేమంతో అని చెప్పి ప్రజల మనంతో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను మరి ఈ రోజున ఆ రోజు మరి చాగన్ తేవడం జరిగింది ఈరోజు పుష్కర పథకం తేవడం జరిగింది మరి మధ్యలో వైఎస్ఆర్ ప్రభుత్వం రావడం ఆ పుష్క పుష్కర పథకాన్ని పడుకో రైతులకు నీరు అందకుండా చేసినటువంటి దౌర్భాగ్య పరిపాలన మరి ఆ రోజునే మరి మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను ఈ రోజున సూర్యచంద్ర అనే వ్యక్తి జ్యోతిల్ నెహ్రూ గారి అవినీతి గురించి మాట్లాడాడు ఈ మధ్యన ఒక సీరియల్ కింద రెండు మూడు రోజుల నుంచి ఇదే కథను నడుపుతున్నాడు అసలు అవినీతి భాగవతం గురించి మాట్లాడడానికి అతనికి ఏ ఆర్హత ఉందని చెప్పేసి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను సూర్యచంద్రనే సూర్యచంద్ర నీ భాగవతం అంతా కూడా అందరికీ తెలిసిందే నువ్వు ఏ రకంగా ముసులుకుంటావు ఏ పార్టీలో ఉంటావు ఏ రకంగా బయటకు వచ్చేస్తావు జనసేన జనసేన అని చెప్పేసి ఆ పార్టీకి ద్రోహం చేసి ఈ రోజున మళ్ళీ స్వతంత్ర ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అంటావు అక్కడి నుంచి మళ్ళీ ఇంకో పార్టీతో మాట్లాడుతూ ఉంటాం ఆ చేత ఏంటంటే ఒక నాలుగు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా నెక్కి ఇరవై నాలుగు గంటలుంటే ఇరవై నాలుగు గంటలు కూడా శ్రమించే మా నాయకుడు జ్యోతిల్ నెహ్రూ గారిని ఆ హక్కు నీకు లేదు నైతికంగా నీకు ఆ హక్కు అయితే లేదు ఖచ్చితంగా ఎంత నువ్వు ఇదే నెహ్రూ గారిని పుష్కర ఎత్తు మన తాడూరు లిఫ్ట్ ఇరిగేషన్ యాభై మూడు కోట్లు తెచ్చినప్పుడు ట్విట్ పెట్టావు ఏమని నా నెహ్రూ గారు బాగా సాధించేది దీన్ని ఈవేళ వేళ యాభై మూడు కోట్లు ఎట్టి వర్క్ స్టార్ట్ అవుతుందని చెప్పి నువ్వే నిన్న మళ్ళీ ప్లేడ్ పెరాయించి మరి ఎవరి ప్రోత్సాహం ఉందో నేను ఈ రోజున అది ఇంకా వర్క్ మొదలవ్వలేదు ఇరవై రెండు స్టార్ట్ అవుద్ది అంటున్నావు ఇరవై రెండు మొదలవుతుంది కాబట్టి మొదలవుతుందని చెప్పారు ఈవేళ జీవోతో సహా ఉంది ఇక్కడ మా దగ్గరే ఆ శాంక్షన్ అయి ఉంది అది అని చేత ఏంటంటే అన్నీ తెలుసుకో తెలుసుకుని మాట్లాడు నువ్వు అవినీతి భాగోతం గురించి మాట్లాడటం మాత్రం బాగోలేదు ఎంచేతంటే చేతంటే నవీన్ నవీన్గా విమర్శిస్తున్నావు నువ్వు మట్టి లేదండి జోతుల్ నవీన్ గారు ఒక ట్రస్ట్ పెట్టి గవర్నమెంట్ రాగానే వాళ్ళ వాళ్ళ పనులు చూసుకోకుండా డిఎస్సి అని కోచింగ్ సెంటర్ పెట్టి డెబ్బై నుంచి ఎనభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇరవై తొమ్మిది మంది అందులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చాయి అప్పుడు ఏం చేసే అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ పెళ్లి కానుక ప్రతి నియోజకవర్గంలో ఏ ఇంటి అయినా సరే ఆడపడుచు పెళ్లి చేసుకుంటే ఇరవై వేల రూపాయలు ఆ ట్రస్ట్ నుంచి ఇస్తున్నారు ఈ రోజుకి ఎన్ని చెక్లు ఇచ్చారు తెలుసా నీకు ఇవన్నీ మంచి పనులు మీకు మీకు కనబడట్లే మీరు మాట్లాడేది అవినీతి గురించి మాట్లాడుతున్నారు మీరు ఏ పార్టీలోకి వచ్చారు ఏ పార్టీలో వెళ్లేరు ఈ రోజు మళ్ళీ ఏ పార్టీ కోసం మీరు ముందుకెళ్తున్నారు సూర్యచంద్ర నువ్వు మాట్లాడే విధానంగా ఉచిత ఇసుక గురించి మాట్లాడుతుంది ఇసుక గురించి మాట్లాడుతున్నావు అసలు ఇసుక ఉచిత ఇసుక ప్రకటించింది గవర్నమెంట్ ఈ రోజు ట్రాక్టర్లతో బళ్ళుతోటి ఎడ్ల బళ్ళుతో కూడా వాళ్ళ సొంత ఇళ్ళకి తోలుకుంటున్నారు అలాగే చిన్న చిన్న కుటుంబాలు బతుకుతున్నాయి ఆ కుటుంబాలు బతుకుతున్నాయా లేదన్నది నువ్వు ఎంక్వైరీ చేయాలి మీరు చేసి ఏ రకంగా ఉంది ఇసుక దోపిడీ అని అడుగుతున్నావు ఇసుక దోపిడీ జరిగిన ఐదేళ్ళు నువ్వు మాట్లాడలే ఇప్పుడు మాట్లాడుతున్నారు మీరు ఏ రోడ్ నుంచి కాకినాడ చెక్కంపేట నుంచి కాకినాడ అంటే కత్తిపూడి మీద చెల్లివాళ్ళు మనం కాకినాడ డైరెక్ట్గా వెళ్ళి రోజులు పోయించేదంటే ఐదు సంవత్సరాలు రోడ్లు అన్నది రిపేర్ కూడా చేయలేదు రోజు నెహ్రూ గారు రాగానే ఆ రోడ్లు బీటీ రోడ్లు సిమెంట్ రోడ్లు అలాగే అన్ని రకాల రోడ్లు కూడా వేస్తా ఇవాళ అభివృద్ధి అంటే జ్యోతులు నెహ్రూ గారు అని చెప్పేసి ఆయన తల ఆహర్నిస్సులు కృషి చేస్తుంటే నువ్వు ఈ విమర్శలు చేయడం కరెక్ట్ కాదు నీ పద్ధతి మార్చుకో సూర్యచంద్ర నువ్వు ఏదైనా ఉంటే సద్విమర్శలు చేయండి మీరు చేస్తే అది మన నియోజకవర్గానికి ఉపయోగపడుతుంది అంతే తప్ప వ్యక్తిగతంగా నేరుగా విమర్శిస్తే నేను పెద్దవాడి ఉద్దానని మాత్రం కరెక్ట్ కాదు అని నీ పందా మార్చుకుంటామని కోరుకుంటూ జీని మణిబాబు మండల పార్టీ అధ్యక్షులు జగన్